నమస్తే సార్.
నమస్తే
సార్, రీసెంట్గా మనం ఈ ఇయర్లో ముఖ్యంగా 2025లో చాలా యాక్సిడెంట్స్ చూస్తున్నాము.
ఎస్,
ఈ మధ్యనే ఈ వీక్లో అయితే కనుక chevella ఇన్సిడెంట్ అసలు చాలా బాధ కలిగించింది.
అవును అవును
కర్నూలులో కూడా సేమ్ ఇన్సిడెంట్ అలానే జరిగింది.
ఎస్, అవును
సో ఈ యాక్సిడెంట్స్ అవ్వటానికి మీరు వెహికల్ నెంబర్ కూడా ఒక కారణం అని ఎప్పుడు చెప్తూ ఉంటారు.
అవును
సో దాన్ని ఒకసారి మన ప్రేక్షకులకి కనుక క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ క్యాలిక్యులేషన్ బట్టి వాళ్ళకు కూడా వెహికల్ నెంబర్ ఎలా చూసుకోవాలో తెలుస్తుంది కదా, ఒకసారి తెలియజేస్తారా?
అవును, ఓకే, ఖచ్చితంగా తెలియజేద్దాం. ఈ 2025లో ఆల్రెడీ ముందే ఇండికేషన్ చేశాం. జనవరిలో డిసెంబర్లోనే ఒక వీడియో చేశాను నేను.
ఓకే.
ఈ ఇయర్లో జాగ్రత్తగా ఉండండి. ఇది 9 నంబర్, అంటే 2025 అనేది 2 + 2 + 5 అయితే 9 అవుతుంది. ఈ 9 నంబర్లో అంటే 9 నంబర్ అనేది రాహు, ఇది మన కుజుడు నంబర్. కుజుడు అంటే రెడ్ కలర్లో ఉంటాడు, రక్తసిక్తంగా కాబోయే ఒక ఇయర్.
ఓకే.
అలాగే మనీ పరంగా కానీ దాని పరంగా కూడా బాగా ఆస్తులు కొనడం కానీ ఈ కుజుడు నంబర్ బాగా పనిచేస్తుంది. అలాగే రక్తసిక్తం కూడా కావద్దు. సరే, ఆస్తులు అనేటివి ఉంటే ఉన్నాయి, లేకపోతే లేదు, తర్వాత కదా విషయం. కానీ మనమే లేకపోతే ఆ నంబర్స్ ప్రభావం అనేది ఇక్కడ ఉంది.
అవును.
ఈ నంబర్స్ ప్రభావం అనేది కూడా ఈ ఇయర్కు సంబంధం ఉంది. ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనివల్ల మీ యొక్క వెహికల్ నంబర్స్ ఇలా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త అంటే ఈ మాట నేను అనొద్దు అనుకుంటున్నాను. కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్రైవింగ్ చేసుకోండి. ఒకవేళ లేదంటే ఈ వెహికల్ నంబర్ను మార్చండి. మీ వెహికల్ నంబర్ ఇలా ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని అంటే మనమే లేకపోతే మన ఫ్యామిలీకి ఎవరు, ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఈ వెహికల్ నెంబర్ ఉంటే ఖచ్చితంగా ఎప్పుడొకసారి అయ్యే ఛాన్స్ చాలా వరకు ఉంది. జాగ్రత్త. ఇక్కడ నేను ఒక నంబర్ చెప్తాను. అలాగే మన లైఫ్లో ఇంకొకటి, ఈ నంబర్ ఇలా ఉన్నా సరే మన లైఫ్లో కొన్ని ఆరా పవర్స్ ఉండాలి. మనకు ఆరా పవర్ ఉన్నప్పుడు కూడా మనకి వెహికల్ నంబర్ ప్రభావం అనేది, ఒకవేళ నంబర్ ప్రభావం కరెక్ట్గా లేకున్నా సరే మీ వెహికల్లో ఒక ఆరా పవర్ రాడ్ అనేది ఉంటుంది. ఆ ఆరా పవర్ రాడ్ మీ వెహికల్లో పెట్టుకోండి. కనీసము అదైనా మనల్ని కొద్దిగా కాపాడుతుంది. ఇదేంటో క్లియర్గా నేను మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఈ నంబర్స్ గురించి ఒకసారి తెలియజేస్తాను చూడండి. ఇక్కడ మనకు చాలా రోజుల నుంచి నేను న్యూమరాలజీ ఫీల్డ్కి వచ్చినప్పటి నుంచి తెలియజేస్తూనే ఉన్నాను. 3 4 7 8 నంబర్స్ ఉండకూడదు, ఉండకూడదు, ఉండొద్దు. ఒకవేళ ఉంటే ప్రాబ్లంలో పడుతున్నాము అని తెలియజెప్తూనే ఉన్నాను.
ఓకే. అంటే ఏ నెంబరు ఉండకూడదా సార్? What is అసలు?
ఈ నంబర్స్ అసలు ఉండొద్దు. ఇక్కడ సింపుల్గా హరికృష్ణ గారి వెహికల్, వాళ్ళ అబ్బాయి వెహికల్ యాక్సిడెంట్ అయింది.
ఓకే.
ఎందుకైందంటే వాళ్ళది 2323 నంబర్స్, ఇద్దరు వెహికల్స్ కూడా.
ఓకే.
ఆయన వాళ్ళ అబ్బాయిది ఇదే నంబర్ ఉండేది, ఆయన మీద ప్రేమతో ఇదే నంబర్ తీసుకున్నాడు.
ఓకే.
ఇక్కడ ఏం చూస్తారంటే వీళ్ళు టోటల్ చూస్తున్నారు.
అవును.
2323 అంటే ఏంటి? 1 వస్తుంది.
1.
2 + 3 2 + 3 2 + 3 అంటే 1 వస్తుంది.
అవును.
1 పవర్ అనేది కింగ్ పవర్ అనుకుంటున్నాం, కానీ కాదు.
ఓకే.
ఆ టోటల్ పక్కన పెట్టండి. అసలు టోటల్ చేయాల్సింది మనం ఏపీ దగ్గర నుంచి టీజీ దగ్గర నుంచి టోటల్ చేస్తాం.
ఓకే.
ఈ 4 నంబర్లు టోటల్ కాదు. ఈ 4 నంబర్ టోటల్ చేసుకోకండి. ఇది డిస్టిక్ కోడ్ కదా, డిస్టిక్ సంబంధించింది కదా అని అందరూ అనుకుంటున్నారు.
ఓకే. అవును.
కాదు, అలా చేయకండి. ఇక్కడ ఏపీతో మొదలై ఏపీ 39తో మొదలవుతుంది, కానీ ఇక్కడ 3 ఉంది. ఏపీ 39 తీసుకుంటే ఏపీ 40 సిరీస్ కూడా ఉంది, ఇక్కడ 4 ఉంది, అది తీసుకోకండి, దానికి సంబంధం లేదు. కానీ ఎక్కువ మంది ఈ టోటల్ తీసుకుంటాం. ప్లస్ మనం చూసేది ఎక్కువ మంది దృష్టి ఎక్కడ ఉంటుంది? ఈ నంబర్ మీదే ఉంటుంది, ఏపీ మీద టీజీ మీద ఉండదు.
అవును.
ఈ వెహికల్ నెంబర్ ఏంటంటే 2323 అంటాడు. ఇంకొక నెంబర్ ఏంటంటే ఇట్లా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. నేను ఈ వీడియోల నుంచి, హరికృష్ణ గారి వీడియోల నుంచి చాలాసార్లు ఎన్నో వీడియోల్లో చేశాను నేను.
అవును.
అయినా కూడా చాలామందికి ఇది కావట్లేదు. ఇచ్చే ఫీజు ఏదో కొద్దిగా ఇచ్చుకుంటే అయిపోతుంది, కొద్దిగా అటు ఇటు అయినా సరే నేను చేస్తాను. మీరు 10 లక్షలు 20 లక్షలు కూర కొన్నా సరే, కొద్దిగా అటు ఇటు ఇచ్చినా సరే మీ యొక్క వెహికల్ ప్రమాదంలో పడకుండా చూసుకోండి, ఇబ్బంది లేదు.
అంటే చాలా వరకు ఏంటంటే అందరూ ఫ్యాన్సీ నెంబర్ కోసం చూస్తారు.
ఫ్యాన్సీ నంబర్ కోసం చూస్తున్నారు, చూడకండి దయచేసి. ఇక్కడ ఈ 2323 ఇట్లా వాళ్ళకి ఇద్దరికి తండ్రికి కొడుక్కి అలా జరిగిపోయింది కదా, ఇలా ఎవరికి జరగొద్దని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ గురించి చెప్తా. ఇక్కడ ఈ నంబర్ ప్రభావం చెప్తాను మీకు. 3 నంబర్ ఉంటే ఏం చేస్తుందంటే వెహికల్ని స్పీడ్గా వెళ్ళేలా చేస్తుంది. వెహికల్లో ఎవరు కూర్చున్నా సరే, ఎంత వాళ్ళు నిదానంగా వెళ్దామనుకున్నా ఏం వెళ్దామనుకున్నా సరే వెహికల్ స్పీడ్గా వెళ్ళాలనే ధోరణి తీసుకొస్తుంది. అది మంచిది కాదు. చాలామందికి నేను చూశాను, ఈ 3 నంబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ఓవర్టేక్స్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంటారు, ఎక్కడేం జరుగుతుందో తెలియదు, రైట్?
అవును.
ఆ తర్వాత 4 నెంబర్ ఏం చేస్తుందంటే వెహికల్ టు వెహికల్ అట్రాక్షన్ చేస్తుంది. ఒక వెహికల్లో 4 ఉంది అంటే ఎదురుగా ఉన్న వెహికల్ కావచ్చు, ఇక్కడున్న వెహికల్ కావచ్చు, వెహికల్ని అట్రాక్ట్ చేస్తుంది, యాక్సిడెంట్ అయ్యేలా చేస్తుంది. ఇది కూడా మంచిది కాదు. మీకు 2 వీలర్లు ఉన్నా 4 వీలర్లు ఉన్నా ఎక్కడున్నా సరే 4 నంబరు అట్రాక్షన్ నెంబర్ కాబట్టి ఈ వెహికల్ వెహికల్లో ఉంటే అట్రాక్ట్ చేస్తుంది.
ఓకే.
ఇది ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను, ఈ నంబర్లో మీకు తెలియజేస్తున్నాను. మళ్ళీ 7 నెంబర్ ఏంటంటే యాక్సిడెంట్ మీదికి తీసుకుపోతుంది, అంటే అవతల వ్యక్తుల్ని తాకాలి, అవతల వ్యక్తుల్ని యాక్సిడెంట్ చేయాలనే ఉద్దేశంతో తీసుకుపోతుంది 7 నంబర్.
Okay. Okay.
8 number ఏంటంటే గాయపరుస్తుంది, అంటే గాయాల పాలు చేస్తుంది, డబ్బును ఖర్చు పెట్టిస్తుంది. ఈ నంబర్ ఉంటే మనకు అప్పులు కూడా బాగా అవుతుంటాయి.
Okay.
ఈ నంబర్ ఉంటే కనుక మీ వెహికల్ నంబర్లో మీరు వెళ్ళే పనులన్నీ ఏది పూర్తి కానివ్వదు, స్లో చేస్తుంది, అది చేస్తుంది.
Oh.
ఇది ఇక్కడ వరకు మీరు విన్నారు కదా. ఇప్పుడు కొన్ని యాక్సిడెంట్ అయిన ఇన్సిడెంట్ అంటే మేజర్ యాక్సిడెంట్స్ అయిన నంబర్స్ గురించి చెప్తాను.
Sure sir.
ఇప్పుడు కర్నూలు దగ్గర మనకు అయింది కదా వెహికల్ నంబర్ 9490.
Okay.
ఇయర్కు 9 సంబంధం ఉందా? ఈ 9 సంబంధం ఉందా? 4 ఏం చేస్తుంది? అట్రాక్ట్ చేస్తుంది, వెహికల్ని అట్రాక్ట్ చేస్తుంది, ఎదుటి వాళ్ళను ఇది చేస్తూ ఉంది. ఏం చేశారు వీళ్ళు? 9490 బస్సు 2 వీలర్ని యాక్సిడెంట్ చేసి టోటల్గా వీళ్ళు డిస్పెండ్ అయ్యారు, వాళ్ళు ఇట్లా ఇదంతా జరిగి ఇదైందా?
Okay.
రైట్. ఇంకా chevella జరిగిన ఇన్సిడెంట్
అంటే సార్ ఇక్కడ యాక్చువల్గా 9 అనేది మీరు ఉండకూడదు అని ఈ సిరీస్లో చెప్పలేదు కదా, ఉండొచ్చు.
9 ఉండొచ్చు, 9 ఉండొచ్చు, 4 వలన ఇది జరిగింది.
ఓన్లీ 4 వల్ల అంటారా ఇక్కడ? ఓకే.
అట్రాక్షన్ నెంబర్ అంటే యాక్సిడెంట్ని అట్రాక్ట్ చేసే నంబర్ కాబట్టి ఈ 4 అనేది ఉండొద్దు, 0 కూడా చాలా వరకు ఉండొద్దు.
ఓ ఓకే.
ఈ నంబర్సే డేంజర్ చేస్తాయి.
అవునా?
0 అంటే సరే దానికి ఏమీ లేదు కాబట్టి ఉన్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, లేకున్నా ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
అట్లా ఇక్కడ చూడండి, వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఇది టోటల్ ఏమొచ్చింది, ఇక్కడ 9490 4 వచ్చింది.
9490.
ఇక్కడ ఓర్ని మన దృష్టి ఏంటంటే 4 మీదనే ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆ 4 నంబర్స్ మీదనే ఉంటుంది కాబట్టి ఇక్కడ 4 టోటల్ వచ్చింది ఈ నంబర్కి.
Okay, total. Okay.
Right. తర్వాత ఇక్కడ టిప్పర్ chevella బస్సు యాక్సిడెంట్ జరిగింది కదా, chevella బస్సు యాక్సిడెంట్లో టిప్పర్ నంబర్ ఇది, మన బస్ నంబరు 6354. ఇది టిప్పర్ నంబరు, కంకరతో వచ్చిన టిప్పర్ నంబరు, ఇది బస్ నంబర్.
ఓకే.
చూడండి ఇక్కడ ఈ 3 4 7 8లలో ఉన్నాయి కదా, 3 ఉంది.
ఉన్నాయి 3 ఉంది.
అంటే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో స్పీడ్గా ఆ టిప్పర్ని నడిపి యాక్సిడెంట్ని అంటే యాక్సిడెంట్ చేసేలాగా చేస్తుంటుంది.
డ్రైవ్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఈ నంబర్స్ ఉన్నప్పుడు మీరు జాగ్రత్త పడి కొంచెం స్లోగా నడపండి మీ వెహికల్ని. ఇది మార్చుకునే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇది అయిపోయి నాకు చెప్తాను నేను మార్చుకునే ఛాన్స్. ఇక్కడ 3 స్పీడ్గా వెళ్ళింది, గాయాల పాలు చేసింది, యాక్సిడెంట్ అయ్యేలా చేసింది. ఇది న్యూట్రల్, కొంచెం 9 నెంబర్ న్యూట్రల్.
పర్వాలేదు.
దీన్ని వీళ్ళు ఏం చేశారంటే 9 టోటల్ అని తీసుకున్నారు. దీన్ని ఎక్కువ మన వెహికల్స్ నంబర్స్ 9 టోటల్ తీసుకుంటూ ఉంటారు.
ఓకే. 9 చూస్తూ ఉంటారు. అవును.
రైట్. ఇది కూడా అయిపోయింది కదా. తర్వాత ఈ 6354కి వద్దాం. 6 ఏం చేస్తుంది? కంట్రోలింగ్గా ఉంచుతుంది. 5 కూడా కంట్రోలింగ్గా ఉంచుతుంది. ఇక్కడ ఈ వెహికల్ కూడా దాదాపు కొంచెం స్పీడ్లోనే ఉన్నాడు ఆయన, కానీ ఇది వస్తున్న ఇదిలో ఈయన సైడ్కి వెళ్ళిపోయినా కూడా ఈ 4 నెంబర్ అనేది అట్రాక్ట్ చేసి యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ తీసుకొచ్చింది.
ఓకే.
ఎండింగ్ 4 ఉంది.
ఇది ఈ రెండు కూడా ఈ వెహికల్ యాక్సిడెంట్ ఎలా చేసింది, ఈ 3 7 8 కూడా యాక్సిడెంట్ ఎలా చేసింది.
దీని టోటల్ ఎంత సార్?
ఇది కూడా 9, 6 3 5 4, ఇది కూడా 9.
9ఏనా? ఓకే. ఓహో! ఓకే.
ఇక్కడ టోటల్స్ చూడకండి దయచేసి, ఏపీ కానీ టీజీ కానీ టోటల్గా వచ్చే నంబర్ చూద్దాము.
టోటల్ చూడకూడదా?
అది నేను ఇస్తాను మీకు ఒకవేళ తెలియకపోతే.
ఓకే.
ఇప్పుడున్న వెహికల్స్ మీరు 4 వీలర్ కానీ 2 వీలర్ కానీ ఏదైనా నంబర్స్ ఉంటే 2 వీలర్ అయితే చేంజ్ చేసుకునే అవకాశం లేనే లేదు ఎప్పటికీ కూడా. అది వెహికల్ మారితే లేదంటే స్టేట్ చేంజ్ అయితే తప్ప 2 వీలర్ నంబర్ మారదు.
ఓకే.
ఇక్కడ 4 వీలర్ నంబర్స్, కార్ల నంబర్లు ఓన్ ప్లేట్ ఏదైనా ఉంటే ఒకవేళ మనకు ఈ అంటే కొన్ని పెద్ద వెహికల్స్ తీసుకుంటారు, లక్షల్లో పెట్టి కొని ఉంటారు, ఈ నంబర్స్ ఉంటాయి.
అవును.
ఈ 3 4 7 8 వాళ్ళ వెహికల్ నెంబర్లో 3 కానీ 4 కానీ 7 కానీ 8 కానీ అన్నీ వచ్చి ఉండాల్సిన పని లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 4 వచ్చింది, 7 8 ఈ నెంబర్లో లేదు, బస్ నెంబర్లో. అట్లా ఏ ఒక్క నెంబర్ వచ్చినా, 3 వచ్చినా సరే, 4 వచ్చినా, 7 వచ్చినా, 8 వచ్చినా ఈ నంబర్ని మన వెహికల్ నంబర్స్, కార్ల నంబర్లు కానీ మార్చుకోవాలనుకుంటే కనుక దీన్ని మనము ట్యాక్స్ ప్లేట్ చేపిద్దాం.
ఓకే.
స్టేట్ అయినా చేంజ్ చేయొచ్చు, లేదంటే ట్యాక్సీ ప్లేట్ మార్చుకోవచ్చు.
చేయొచ్చంటారా?
ఓన్ ప్లేట్ ఉన్న కార్ని కొద్దిగా డబ్బులు ఇస్తే ట్యాక్స్ ప్లేట్గా మారుతుంది.
ఆహా! ఓకే.
అది లక్కీ నెంబర్ తీసుకొని తర్వాత కొన్ని ఒక 3 months 4 months వాళ్ళ టైం పెడతారు. ఆ టైం పెట్టినప్పుడు మళ్ళీ ఓన్ ప్లేట్ కింద మార్చుకొని లక్కీ నెంబర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా మన కారు చాలా బాగుంటుంది.
మార్చుకోవచ్చు. ఓకే. ఓహ్! ఓకే.
నాకు కాలేదు కదా అని మాత్రం ఎన్ని రోజులు మీకు యాక్సిడెంట్ కాలేదో, మీ వెహికల్ బాగాలేదో అన్ని రోజులు కూడా మీరు డేంజర్ జోన్లో ఉన్నట్లే ఎప్పటికి కూడా.
ఓకే.
ఇది గుర్తుపెట్టుకొని మీ యొక్క వెహికల్ నెంబర్స్ని మార్చుకొని మీ లైఫ్
సార్, చాలా మందికి ఎక్కువ ఏంటంటే మీరు ఇందాక ఓకే ఈ సిరీస్ చెప్పారు కదా, ఎక్కువ నైన్స్ అట్రాక్ట్ అవుతారు. వెహికల్ నెంబర్స్కి నైన్స్, ఆల్ నైన్స్ తీసుకోవచ్చా?
నైన్స్ తీసుకోవద్దు. ఇప్పుడు
అంటే 3 నైన్స్ కానీ 2 నైన్స్ కొంతమంది
అట్లా కూడా చెప్తున్నా. ఇప్పుడు ఎన్టీఆర్ గారి వెహికల్ ఒకసారి యాక్సిడెంట్ అయింది, ఎలక్షన్ మూమెంట్లో అయింది.
యాక్సిడెంట్ అయ్యి, అవును.
ఆయన కూడా అదే నంబర్స్ వాడుతున్నాడు.
9 సిరీస్
10 lakhs మన లాస్ట్ టైం ఒక కొత్త కారు కొని 10 lakhs పెట్టేమో నంబర్ 999 పెట్టి తీసుకున్నారు. కానీ ఇలా ఫ్యాన్సీ నంబర్లు తీసుకోవద్దు.
తీసుకున్నారు. ఓకే.
మన నంబర్లో ఉండాల్సినటివి 1 2 5 6 9 నంబర్సు, ఈ నంబర్స్ మాత్రమే ఉండాలి.
ఓహో!
ఇవి ఎక్కువ, ఏది కూడా ఎక్కువ ఉండొద్దు, ఏది కూడా 2 నంబర్స్ కన్నా ఎక్కువ ఉండొద్దు, అది గుర్తుపెట్టుకోండి.
రిపీట్ అవ్వకూడదు. ఓకే.
ఆ 2 నంబర్స్ కూడా ఎలా ఉండాలో నేను చెప్తాను. దీనికి కూడా ఏంటంటే ఈ 1 2 5 6 9 నంబర్స్లో ఈ 1 2 ఎండింగ్ రావద్దు, 1 కానీ 2 కానీ ఎండింగ్ రావద్దు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇక్కడ 3 8 7 9 9 ఎండింగ్ వచ్చింది, ఓకే, కానీ ఇది మంచిది కాదు. అట్లా అని 5 కానీ ఎండింగ్ ఉండాలి, లేదా 6 ఉండాలి, ఎండింగ్ 9 ఉండాలి. ఇది ఎట్లా క్యాల్కులేషన్ చేస్తామంటే, వాళ్ళు కారు కొన్న తర్వాత టీఆర్ ఫామ్ ఉంటుంది ఫ్రంట్ పేజీ, దాన్ని పంపిస్తే దాని ప్రకారం 5 ఉండాలా, 6 ఉండాలా, 9 ఉండాలా, ఏది ఉండాలో నేను ఇస్తాను.
ఓకే. ఓకే.
దాన్ని బట్టి మీరు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఇవి కూడా పర్సనలైజ్ ఉంటాయి అంటారు.
కంపల్సరీ వాళ్ళ లక్కీ నెంబర్ని బట్టి ఉంటుంది.
ఎవరి లక్కీ నెంబర్స్ బట్టి దాన్ని బట్టి.
ఆ వెహికల్ మెయిన్ వెహికల్కి సంబంధించిన టీఆర్ అది చాసిస్ నెంబర్, ఇంజిన్ నెంబర్ బట్టి ఉంటుంది.
ఓకే.
తర్వాత ఈ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా అది 5 6 9 ఉండాలని నేను సూచిస్తాను.
ఉంటుంది.
అదేమ్మా.
Okay sir. So విన్నారు కదా, వెహికల్ నెంబర్ అనేది ఎంత ఇంపార్టెంటో సార్ ఎంతో క్లియర్గా తెలియజేశారు. ఇంకా ఎవరైనా పర్సనల్ విషయాలు కనుక్కోవాలన్నా లేకపోతే ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా సార్ని సంప్రదించాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం సార్.
నమస్కారం.